శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా వేములవాడ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో మంగళవారం ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో పంచాంగ శ్రవణం, ధార్మిక ప్రచారం చేస్తున్న మహిళలకు సన్మానం చేశారు. అనంతరం ఉగాది పచ్చడి వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, అర్బన్ మండల అధ్యక్షులు చింతపల్లి వెంకటేశ్వరరావు, సంటి అంజుబాబు, పిన్నింటి హనుమన్లు, ద్వారక శ్రీదేవి, వీరాధిక, నామల శేఖర్, జవ్వాజీ రాజశేఖర్, చంద్రం సత్యనారాయణ, పుర ప్రముఖులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
స్థాన సంరక్షకుడు బలరాముడు. లక్షణం. ఈసారి వచ్చేటువంటి మేఘం ఈ క్రోధినామ సంవత్సరంలో మనకు వస్తున్న తులా ఆదాయం 2, వ్యయం 8. ఆదాయం 8, వ్యయం 14. వృషభరాశి వ్యయం ఖర్చు ఎక్కువ ఉంది. ధనస్సు ఆదాయం 11, వ్యయం 5.
దేశ ప్రజలందరికీ నూతన సంవత్సర ఉగాది మరియు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మన భారతదేశ సంస్కృతిని కాపాడటానికి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడుతున్న ప్రతి ఒక్క పథకము పల్లె పల్లెన మారుమూల గ్రామాలలో కూడా చేరుతుంది. దీన్ని మనమందరం సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మన రామకృష్ణ అంకుల్ గారి ఆధ్వర్యంలో ఈ నారీ శక్తి అనే పథకాన్ని మనకు ఇంతమందికి సన్మానం చేసి ఇంతమందిని గుర్తించి మహిళలను సన్మానం చేయడం మా అందరికీ ఎంతో చాలా సంతోషంగా ఉంది. మరియు అంకులు ప్రతి సంవత్సరం పంచాంగ శ్రవణము, పచ్చడి వితరణ, అన్ని కార్యక్రమాలు మరియు మహిళలను గౌరవించే విధానము ప్రతి ఒక్కటి మాకు ఎంతో ఆనందదాయకము. మరియు ప్రతి ఒక్క భారతీయ మహిళ మన ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అత్యున్నత పురస్కారం అందుకున్నప్పుడే మన భారతీయ మహిళలందరికీ ఆ గౌరవం దక్కిందని మనం గ్రహించుకోవాలి. అట్లాంటప్పుడు మనము ఏదో ఎవరో రావాలి, మనల్ని ఎవరో మేల్కొల్పాలి అనే విధంగా ఉండకుండా మన స్వతహాగానే మనమే అందరినీ మేల్కొల్పే విధంగా మన కార్యక్రమాలు కానీ మన ఏదైనా మన మహిళలము అంటే ఇంట్లో బాధ్యతలు నెరవేర్చుకొని మరి ఉద్యోగాలు చేసే మహిళలే కానీ ఏదైనా పనికి వెళ్ళే మహిళలే కానీ ఎవరైనా కూడా ప్రతి ఒక్క మహిళకు కృతజ్ఞతలు నా యొక్క.
భారతీయ ధర్మం, సనాతన ధర్మం, ప్రత్యేకంగా ఉగాది యుగానికి ఆది. మరి భారతదేశంలో హిందూ సంస్కృతి వైభవంలో మనకి ఈ రోజు నుంచే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతూ ఉంది. పాశ్చాత్య సంస్కృతి ఓ రకంగా ఏ రకంగా మనం 31st నాడు 1st నాడు ఏ రకంగా ఎంజాయ్ చేసుకుంటాం చూస్తూ ఉన్నాం. గతంలో చాలా వరకు చెప్తా ఉన్నాం. మొత్తం ఈ ధర్మం కానీ సంస్కృతి సాంప్రదాయాలు కానీ మహిళలకే ప్రాధాన్యత. పిల్లలను క్రమశిక్షణ పెంచే మొట్టమొదటి గురువే తల్లి. తండ్రి సంపాదన పరుడైతే ఇల్లాలి గృహస్థులు హిందూ ధర్మంలో పిల్లలను సరిదిద్ది క్రమశిక్షణ పెంచే దాంట్లో వారు పాత్రలవుతారు. మరి ఈ ధర్మాన్ని కాపాడడంలో ఏదైతే ఉందో చాలా వరకు మనందరం కూడా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చేస్తూ ఉన్నాం. 500 సంవత్సరాల తర్వాత భారతీయ సంస్కృతికి లేకుండా భారతీయ వైభవం, రామాలయ నిర్మాణం, బాలరామ నిర్మాణం జరిగిన తర్వాత హిందువులలో పూర్తి ప్రపంచవ్యాప్తంగా చైతన్యం వచ్చింది. మరి ఆ చైతన్యం కూడా కారణం కూడా మహిళలే. పెద్దలు నరేంద్ర మోడీ గారు చెప్తారు నారీ శక్తి అని. అసలు మహిళలు చైతన్యవంతులైతేనే ఈ దేశం చైతన్యవంతంగా ఉంటుంది. మరి ఏ రకంగా ఓ తల్లిగా గోవును తల్లిగా పూజిస్తూ ఉన్నాం, నదిని తల్లిగా పూజిస్తూ ఉన్నాం, తల్లిని తల్లిగా పూజిస్తూ ఉన్నాం, ఈ భారతదేశాన్ని ఒక భారత మాతగా పూజిస్తూ ఉన్నాం. అంత గొప్ప సంస్కృతి మనది. దాదాపు 20-25 సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అనేక మందికి మన తోచిన విధంగా కూడా ధర్మాన్ని కాపాడే విధంగా కొన్ని పురస్కారాలు సన్మానం చేస్తూ ఉన్నాం. రామాలయ నిర్మాణం కోసం ఏ రకంగానైతే మనందరం కూడా పనిచేయడానికి కూడా ఇంట్లో మహిళలు ఉంటారు, కేవలం మహిళల కోసమే ఇట్లా పాట ఆధ్యాత్మిక వాతావరణం ఏదైతే ఉన్నదో ఈ దేశంలో పుట్టడం ఎంత అదృష్టమో ఈ గ్రామంలో పుట్టడం కూడా అంతే అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మనం. ఒక దక్షిణ కాశీగా పేరొందిన రాయరాజేశ్వర స్వామి దేవాలయంలో ఇక్కడ ఉన్న మహిళలకు చాలామంది ఆ సంస్కృతిని కాపాడడానికి, ఆ ధర్మాన్ని కాపాడడానికి ఒకళ్ళు డైరెక్ట్ చేయవచ్చు, ఇండైరెక్ట్ చేయవచ్చు, కానీ ఆ సంస్కృతిని విచ్ఛిన్నం కాకుండా అనేక రంగాలలో వాళ్ళు చాలా వరకు మనకు రామాలయ నిర్మాణం కోసం కానీ దానికోసం కానీ ఆ రామాలయ ఆ అక్షింతల పాత్రలు కానీ వాటిలో కూడా చాలామంది కూడా పార్టిసిపేట్ అయ్యారు, పాల్గొన్నాం కనుక వాళ్ళందరికీ మా చిరు సన్మానం తీసుకోవాలని కూడా తెలియజేస్తూ మరొకసారి ప్రత్యేకంగా మహిళా సోదరీమణులకు ఈ దేశ సంస్కృతి వైభవాలను ప్రాశస్త్యాన్ని కాపాడే విధంగా కూడా మనందరం కూడా చిన్నపిల్లలు ఇప్పటికే తీర్చిదిద్దాలని కూడా తెలియజేస్తూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.